Hello friends, welcome to Notification Adda. Telangana నిరుద్యోగ అభ్యర్థులకు మరో మంచి నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్ ద్వారా 90 పైగా పోస్టులను భర్తీ చేస్తున్నారు. రాత పరీక్ష లేదు, ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు తెలంగాణలో విడుదలయ్యే ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం ప్రతిరోజు వీడియో రూపంలో రావడం జరుగుతుంది. ఈ వీడియోలో మనం ఈ 90 పోస్టులకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ నేషనల్ ఫెర్టిలైజర్ లిమిటెడ్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఏ నవరత్న కంపెనీది, a Government of India undertaking company. National Fertilizer Limited is Navratna premier profit making central public sector undertaking manufacturing and marketing fertilizer and other agriculture inputs with a vision of being leading Indian company in fertilizing and beyond with the commitment to the stakeholders. ఈ సంస్థలో ఉన్న ఈ ఉద్యోగాలను ఇప్పుడు భర్తీ చేస్తున్నారు. ఇందులో ఇంజనీరింగ్ ప్రొడక్షన్కి సంబంధించి 40 వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. కేటగిరీ వైజ్గా ఖాళీలు: అన్రిజర్వ్ కేటగిరీలో 16, ఎస్సీ వాళ్ళకు 6, ఎస్టీ వాళ్ళకు 4, ఓబీసీ వాళ్ళకు 10, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 4 వేకెన్సీస్ ఉన్నాయి. మరో పోస్ట్ వచ్చేసి ఇంజనీరింగ్ మెకానికల్ విభాగంలో 15 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 8, ఎస్సీ వాళ్ళకు 1, ఎస్టీ వాళ్ళకు 2, ఓబీసీ వాళ్ళకు 3, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒక వేకెన్సీ ఉంది. ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్కి సంబంధించి టోటల్గా 12 వేకెన్సీస్ ఉంటాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలో 5, ఎస్సీ వాళ్ళకు 1, ఎస్టీ వాళ్ళకు 2, ఓబీసీ వాళ్ళకు 3, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒక వేకెన్సీ ఖాళీగా ఉంది. ఇంజనీరింగ్ ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి 11 ఖాళీగా ఉంటే అందులో అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకు 6, ఎస్సీ వాళ్ళకు 2, ఎస్టీ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 1, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1 ఉంది. ఇంజనీరింగ్ సివిల్ విభాగంలో ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. ఇంజనీరింగ్ సేఫ్టీ విభాగంలో 3 వేకెన్సీస్, అవి అన్రిజర్వ్ కేటగిరీలో ఉన్నాయి. సీనియర్ కెమిస్ట్రీకి సంబంధించి కెమికల్ ల్యాబ్కి సంబంధించి 9 వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 4 ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకు 2, తర్వాత ఓబీసీ వాళ్ళకు 2 వేకెన్సీస్ ఉన్నాయి. ఎస్టీ వాళ్ళ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒక వేకెన్సీ ఉంది. మెటీరియల్కి సంబంధించి 6 వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 3 ఉన్నాయి. మిగతా కేటగిరీలో ఒక్కొక్క వేకెన్సీ ఖాళీగా ఉన్నాయి. ఈ ఉద్యోగాలకు మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 40,000 స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్హతల్ని ఒకసారి తెలుసుకుందాం. ఇంజనీరింగ్ ప్రొడక్షన్కి సంబంధించిన పోస్టుకి మినిమం 18 నుండి 30 సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్లో ఉన్న అన్ని ఉద్యోగాలకు వయసు 18 నుండి 30 సంవత్సరాలు ఉంటుంది. వీటికి విద్యార్హతలు వచ్చేసి minimum full time regular engineering degree BE, BTech, BSc in chemical engineering లేదా కెమికల్ టెక్నాలజీ నుండి కంప్లీట్ చేసిన వారి ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. ఇంజనీరింగ్ మెకానికల్కి సంబంధించి full time regular engineering degree BE, BTech, BSc in mechanical engineering నుండి కంప్లీట్ చేసి ఉండాలి.
ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్కి సంబంధించి full time regular engineering degree, BTech, BE, BSc engineering in electrical engineering complete చేసి ఉండాలి. ఇంజనీరింగ్ ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి full time regular engineering degree, BTech, BE, BSc engineering complete చేసి ఉండాలి. ఇంజనీరింగ్ సివిల్ విభాగానికి సంబంధించి full time regular engineering degree, BTech, BE, BSc in civil engineering with minimum 60% మార్క్స్తో complete చేసి ఉండాలి. ఇంజనీరింగ్ ఫైర్ సేఫ్టీకి సంబంధించి full time regular engineering degree, BE, BTech, BE engineering in fire safety, fire technology నుండి కంప్లీట్ చేసి ఉండాలి. సీనియర్ కెమిస్ట్ కెమికల్ ల్యాబ్కి సంబంధించి full time regular MSc in chemistry, organic chemistry, physical chemistry నుండి 60% మార్క్స్తో కంప్లీట్ అయిన వారు అప్లై చేసుకోండి. మెటీరియల్ ఆఫీసర్కి సంబంధించి full time regular bachelor degree in engineering, BTech, BE, BSc engineering complete చేసిన వారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఏజ్ లిమిట్ వచ్చేసి 18 నుండి 30 సంవత్సరాలు, ఇంతకుముందు మనం తెలుసుకున్నాం. అదేవిధంగా ఎవరైతే సెలెక్ట్ అయిన అభ్యర్థులకు స్టార్టింగ్ సాలరీ 40,000 రూపాయలు ఉంటుంది. వీటికి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. Before applying, candidates are advised to peruse the advertisement carefully and should ensure that they fulfill all the eligibility criteria. First మీరు అప్లై చేసుకునే ముందు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చదువుకోండి. వచ్చే నెల 1వ తేదీ వరకు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. వెబ్సైట్ వచ్చేసి www.nationalfertilizer.comలో వెళ్ళి మీరు కెరియర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేసి తర్వాత రిక్రూట్మెంట్ ఇన్ NFL click చేసినట్టయితే మీకు అప్లై చేసుకోవడానికి సమాచారం రావడం జరుగుతుంది. Candidate must possess valid email ఐడితో పాటు యాక్టివ్లో ఉన్న మొబైల్ నెంబర్ ఇవ్వండి. ఎందుకంటే ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎలాంటి సమాచారం వచ్చినా మీ మెయిల్తో పాటు మీకు మెసేజ్ రావడం జరుగుతుంది. ఆ సమాచారం ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి తప్పకుండా మీరు యాక్టివ్లోని ఈమెయిల్ ఐడితో పాటు యాక్టివ్లో ఉన్న మొబైల్ నెంబర్ ఇవ్వండి. ఈ నోటిఫికేషన్స్ పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా కామెంట్ రూపంలో తెలియగలరు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి వచ్చే నెల 1వ తేదీ వరకు అవకాశం ఇవ్వడం జరిగింది. Thank you for watching.